నిటారుగా పెట్టుకోండి. అందరూ అందరూ చే- చేసినంత కాలం చే- మీ ఎంత చేస్తే అంత చాలు చేయండి. అంటే స్లోగా దృష్టి అంతా కూడా మా- మనం మైండ్ మీద ఉండాలి. ఓన్లీ ముక్కు మీద.
నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ పౌర గ్రంథాలయ సంచాలకులు, మరలా పశ్చిమ గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ అధికారులు వారి ఉత్తర్వుల ప్రకారం ఇక్కడ నరసాపురం ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయంలో ఈ నెల పదిహేనవ తేదీ నుండి జూన్ ఏడవ తేదీ వరకు చిన్నపిల్లలకు సమ్మర్ క్యాంప్ క్లాసెస్ జరుగుతున్నాయి. వేసవి విజ్ఞాన శిక్షణా తరగతులు. ఈ క్లాసెస్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే పిల్లలందరూ కూడా గ్రంథాలయానికి చేరువవ్వాలని, పిల్లలు బుక్స్ని బాగా చదవాలి, వారి నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. కథలు చదవటం ద్వారా, కథలు వినటం ద్వారా మంచి మాట్లాడే నైపుణ్యం వస్తుంది. వారిలో ఉన్న ఆ, సృజనాత్మకతను కూడా బయటకు తీసుకురావడానికి క్రియేటివిటీ కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతూ వస్తున్నాయి. మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి ఈ పదకొండున్నర వరకు ఈ యొక్క సమ్మర్ క్లాసెస్ జరుగుతున్నాయి. వచ్చిన వెంటనే పిల్లల చేత పుస్తకాలు చదివిస్తున్నాము. తర్వాత చిత్రలేఖనం, అలాగే స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్, యోగా క్లాసులు. ఇక్కడ పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొని చక్కగా పుస్తకాలు చదువుతున్నారు. చాలా విషయాలు, తెలియని విషయాలు తెలుసుకుంటున్నారు. ఇంకా చాలా నేర్చుకోవాలని, ఇంకా మీరు మీరందరూ కూడా గ్రంథాలయానికి రావాలన్న ఉద్దేశంతో ఈ యొక్క సమ్మర్ క్యాంపు జరుగుతుంది. ఈ సమ్మర్ క్లాసెస్కి వచ్చిన మీ అందరిని బట్టి కూడా మీకు మరొకసారి మీకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడ జరుగుతున్న సమ్మర్ క్యాంపులో మేము yoga, communication skills, high profile qualities అలాంటి ఎన్నో విషయాలు మేము తెలుసు తెలుసుకుని నడుచుకుంటూ ఉన్నాం. ఇక్కడ మేడమ్స్ చెప్పిన మాటల్ని మాకు బాగా అర్థమవుతున్నాయి. ఇక్కడ రావడం వల్ల మాకు టైంపాస్ కాకుండా సమ్మర్ హాలిడేస్ అన్నీ ఒక అడ్వాంటేజ్గా మాకు దొరికినాయి. ఈ సమ్మర్ క్యాంప్ వల్ల జ్ఞానాన్ని నేను పొందాను. Thank you for summer camp.
నా పేరు కే లాస్య. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను భాష్యం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో. నేను సమ్మర్ క్లాసెస్కి రావడం వల్ల యోగా నేర్చుకుంటున్నాను, ప్లాంట్స్ గురించి నేర్పిస్తున్నారు. ఇంకా చాలామంది సార్స్ వచ్చి చాలా విషయాలు చెప్తున్నారు. నాకు తెలియని ఎన్నో విషయాలు నేను ఇక్కడికి రావడం వల్ల నేర్చుకున్నాను. సమ్మర్ క్యాంప్ వల్ల నా హాలిడేస్ ఎంజాయ్ ఎంజాయ్గా నేను హాలిడేస్ని ఎంజాయ్ చేస్తున్నాను చాలా బాగా. డైలీ ఇక్కడికి రావడం వల్ల డ్రాయింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి, క్రాఫ్ట్స్ నేను చేయగలుగుతున్నాను, యోగా నేర్చుకోగలుగుతున్నాను. ఇంకా చాలా బుక్స్ కూడా చదివాను. ఆ బుక్స్ ద్వారా చాలా నాలెడ్జ్ కూడా పొందాను. థర్టీ ఎయిట్ థౌజండ్ బుక్స్ వరకు ఉన్నాయి లైబ్రరీలో. అందులో చాలా బుక్స్ వరకు చదివాను నేను. ఇంకా సమ్మర్ క్యాంప్ రావడం వల్ల చాలా విషయాలు నేర్చుకున్నాను. Thank you for the summer camp. Thank you.
కూడా.
ఈ రకంగా అందరూ కూడా కలిసి ట్రైనింగ్.